గంతులేసిన, మెడకు కండువ చుట్టి కాంగ్రెసు జెండా పట్టినా, కాంగ్రెసుకు తప్ప ఏ పార్టీకి పాట పాడనని ఒట్టు పెట్టినా. 28 సంవత్సరాలుగా నాకు అనేక అవకాశాలు వచ్చిన కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీగా, కాంగ్రెస్ పార్టీ
నో పాలిటిక్స్.
నిటారుగా నిలబెట్టిన
సందర్భం వేరు, వేదిక వేరు, మర్చిపోవద్దు.
ఓకే. అయితే ఇక్కడ ఇది రాకముందుకే గౌరవ మంత్రి వర్యులు వాళ్ళ ఛాంబర్లో నేను మాట్లాడడం జరిగింది. రఘు, ఇది వేదిక కాదు, కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడతామన్నారు. నిరుద్యోగ కళాకారులు ఎవరు కూడా అధైర్యపడొద్దు. నిండు చట్టసభలో మన శాఖ మంత్రి వర్యులు అర్హులైన వాళ్ళు ఇంకా బయటనే ఉన్నారు. కొంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, మిగతా కొంతమందికి రావాలన్నారు. అది చట్టసభలో, అది మర్చిపోవద్దు. ఇక్కడనే ఉన్నారు కోదండరాం సార్ గారు, చట్టసభలో మాట్లాడిండ్రు అర్హులైన కళాకారులకు ఉద్యోగాలు కావాలని. ఉద్యోగాలు వస్తాయి, కానీ మన మంత్రి గారు మాట్లాడింది మీకు అర్థం కాలే. రేపు నోటిఫికేషన్ వస్తే కొందరికి వయసు రీత్యా రాకపోవచ్చు, ఇంకోటి కొందరు కొన్ని కారణాల వల్ల రాకపోవచ్చు. వాళ్ళకు కూడా అనేక రకాలలో.
ఒక నిమిషం ఏంటంటే, ఏ ఉద్దేశంతో వేదిక పెట్టినో దానికి సలహాలు సూచనలు ఇవ్వండి.
ఓకే. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడద్దు, కళలకు పెద్దపీట వేసింది ప్రభుత్వం అని తెలియజేసుకుంటూ, మరి జానపదం మన జాతి పదం. రేపు రాబోయే రోజుల్లో మరి గంజాయికి, సిగరెట్లకి, మత్తు పానీయాలకి అలవాటు పడి మరి యువత పెడదారి తప్పుతుంది. ఇవాళ నేతలు మాట్లాడుతూ ఉన్నారు, ఎవరి సెల్లు వాళ్ళ చేతిలో పట్టుకున్నారు. అదే సెల్లు నిజం చెప్పిస్తుంది, అదే సెల్లు అబద్ధం చెప్తుంది. ఎటు జానెడు ఉందని సెల్ఫోను ప్రతి మనిషితోని పలికిస్తది అబద్ధాలను. ఎటు జానెడు ఉందని సెల్ఫోను. ఏడన ఉన్న మనిషిని ఈడనే చూపిస్తది, పక్కనే ఉన్నట్టుగా పరవశింపజేస్తది. దాని మత్తు వదులకుంటే మనలా చిత్తు చేస్తా ఉంటది. ఎటు జానెడు ఉందని సెల్ఫోను. అదేవిధంగా చుట్టూ నలుగురున్న దాని సోయే వేరుంటది, అశ్లీల బొమ్మలతో ఆకర్షిస్తుంటది.
గ్రీను బటను నొక్కేదాకా భలే మోగుతుంటది, రెడ్డు బటను నొక్కేదాకా సప్పుడు చెయ్యనంటది, ఎటుగానడు ఉండని సెల్ ఫోను ప్రతి మనిషితోని పలికిస్తది అబద్ధాలను, ఎటుగానడు ఉండని సెల్ ఫోను చిత్ర విచిత్రాలెన్నో కంటికి చూపిస్తది, మనిషిని మనిషిని తట్టి లేపుతుంటానంటది, అక్రమ సంబంధాలకు ఆయువు పట్టైతది. దీన్ని ఎటు వినియోగిస్తే అటే వినియోగం అవుతుంది, మంచికి మాత్రమే వినియోగించాలి. మరి హైదరాబాద్లో పాన్ గుట్కా సాయంత్రం పూట అవేమి పబ్బులు ఉంటాయి, కింగు తంబాకు గుట్కాలు, కింగు సైజు సిగరెట్లు, రంగు రంగు విస్కీలు, గాంజాయి మత్తుతోని. మరి కవులు కళాకారులకు పుట్టినిల్లు మన తెలంగాణ రాష్ట్రం. రాబోయే రోజుల్లో రాసేవారికి ప్రజలకు ఏది మేలు జరుగుతుందో అది రాయాలి, పాడేవారు ప్రజలకు ఏది మేలు జరుగుతుందో అది పాడాలి, అది గుర్తుంచుకోవాలని రాబోయే రోజుల్లో కవులు, కళాకారులు, నిరుద్యోగ కళాకారులు కూడా దయచేసి ఎవరు అధైర్యపడొద్దని మీ అందరినీ వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్. పాటగానే జీవిస్తాం, పాటగానే జీవిస్తాం, పాటగానే జీవిస్తాం. జై కాంగ్రెస్.
ధన్యవాదాలు. దయచేసి మరొక్కసారి వక్తలందరూ గుర్తుపెట్టుకోవాలి, విధ్వంస జీవన విధానం, సాంస్కృతిక చైతన్యం, దీని గురించి ప్రభుత్వానికి, సమాజానికి మన సూచనలు, సలహాలు అందజేయడానికి ఆ 2 నిమిషాల సమయాన్ని వెచ్చించవలసిందిగా కోరుతున్నాను. తర్వాత డాక్టర్ పద్మజారెడ్డి గారు వారి యొక్క సందేశాన్ని వినిపించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.